రెండవ అధ్యాయము యొక్క పది పదహారవ వచనం నుంచి ఈ విధంగా రాయబడి ఉంది. ఏలయనగా ఆయన ఎంత మాత్రమును దేవదూతల స్వభావమును ధరించుకొనక అబ్రహాము సంతాన స్వభావమును ధరించుకొని ఉన్నాడు. కావున ప్రజల పాపములకు పరిహారం కలుగ చేయుటకై దేవుని సంబంధమైన కార్యములలో కనికరమును నమ్మకమును గల ప్రధాన యాజకుడు నిమిత్తము అన్ని విషయములలో ఆయన తన సహోదరుల వంటి వాడు కావలసి వచ్చెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఆయన తన సహోదరుడు వంటి కావలసిన వాడు ఆయను. పదిహేను వచనం ఆఖరిని ఏమంటాడంటే, ఆయన కూడా రక్త మాంసములలో పాలివాడాయను. అదే క్రిస్మస్. క్రిస్మస్ అంటే ఆయన భూమి మీదకి రావడం. ఆ భూమి మీదకి వచ్చిన దాన్ని మనం క్రిస్మస్గా భావిస్తూ ఉన్నాం. ఆయన రక్తమాంసములో పాలివాడైన మాట మనం క్రిస్మస్గా భావిస్తూ ఉన్నాం. ఎందుకు రక్తమాంసములో పాలివాడు అనే మాట అక్కడ రాయబడి ఉందంటే, ఆయన దేవదూతల స్వభావమును ధరించుకున్నటకు ఏమాత్రం కూడా ఆయన ఇష్టపడలేదండి. యేసుక్రీస్తు వారు భూమి మీదకి రాకముందు ఆయన పరలోకములో చాలా గొప్ప ఉన్నతమైన స్థితి, నిత్యము కోట్లాది కోట్ల దేవదూతలతో పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని కొనియాడబడే ఆ గొప్ప ఔన్నత్యమైన స్థితిలో దేవుడు ఉన్నాడు. ఆయన భూమి మీదకి రావాలంటే చాలా విధానాల్లో రావచ్చు. దేవుడిగా రావచ్చు, దేవదూతగా రావచ్చు, లేకపోతే గొప్ప గొప్ప వారుగా రావచ్చు. కానీ ఆయన అలా రావడానికి ఇష్టపడలేదండి. దేవదూతల స్వభావమును ధరించుకోవడానికి ఆయన ఏమాత్రం కూడా ఇష్టపడలేదు.
ఇష్టపడలేదు.
ఎందుకు ఇష్టపడలేదు అంటే, దేవదూతగా ఉంటే మనుషుల యొక్క పరిస్థితులు ఏమిటో ఆయనకు తెలియదు. మనుషుల యొక్క పరిస్థితులు ఏమిటో తెలియకపోతే వాళ్ళ యొక్క కష్ట సుఖాలని తెలుసుకునే అవకాశం ఆయనకు ఉండదు. కొన్నిసార్లు మనం చాలా విషయాలు తెలుసుకుంటూ ఉంటాం. కొంతమంది ప్రధానమంత్రులు కానీ లేకపోతే నాయకులు, కొద్దిగా ఉన్నతమైన పదవిలో ఉన్నవారు, లేదంటే పూర్వం రాజులు, వారి పరిపాలన ఎలా ఉందో తెలుసుకోవడానికి, ప్రజల కష్ట సుఖాలు తెలుసుకోవడానికి ఎలా వచ్చేవాళ్ళు?
మారు
ఒక మామూలు మారు వేషం వేసుకొని సామాన్యులుగా వచ్చి ఆ ప్రజల యొక్క పరిస్థితులు చూసి వాళ్ళకి ఏం బాగోలేదు, ఏం బాగున్నాయి అన్నీ వారే గ్రహించి వెళ్ళేవారు.
ఒకవేళ ఆ రాజుగారు ఆ ఆ కోటలోనే ఉంటే వీళ్ళ పరిస్థితులు అర్థం కావు. అందుకనే వాళ్ళు మారు వేషం వేసుకొచ్చి సామాన్య ప్రజల్లాగా తిరిగి ప్రజల యొక్క పరిస్థితులు గమనించేవాళ్ళు. ఇప్పుడు యేసుక్రీస్తు వారు దేవదూతగా వస్తే మానవుని యొక్క శోధనలు ఏమిటో, మానవుడు శరీరంగా ఉన్నప్పుడు ఉన్న బాధలు ఏమిటో, కష్టాలు ఏమిటో ఆయనకు తెలియదు. అంతేకాదు, ఏ మానవుడు నెరవేర్చవలసిన ధర్మశాస్త్రం నెరవేర్చలేదు కాబట్టి దాన్ని నెరవేర్చాలంటే మానవుడుగా అయినా ఆయన భూమి మీదకి రావాలి. ఇక్కడ ఆయన శరీరధారిగా రావడానికి గల కారణాలు మూడు విషయాలు ఆయన చెబుతూ ఉన్నాడు. ఒకటి ఏమంటున్నాడంటే పదిహేడవ వచనం మనం అక్కడ మూడు విషయాలు చెప్తున్నాడు. ఒకటి ఏమంటున్నాడంటే పదిహేడవ వచనం, కావున ప్రజల పాపములకు పరిహారము కలగజేయడానికి. ఒకటి, ఆయన శరీరధారిగా ఎందుకు వచ్చాడు? ప్రజల పాపములకు పరిహారము కలగజేయడానికి. రెండవది ఏమన్నాడంటే అదే విషయంలో దేవుని సంబంధమైన కార్యములలో కనికరమును నమ్మకమును గల ప్రధాన యాజకుడు నిమిత్తము. చాలండి. ఒకటి, ప్రజల పరిహారము కలగజేయడానికి ఆయన వచ్చాడు. రెండవది, కనికరము నమ్మకము ఆయన కనపరచడానికి వచ్చాడంట. మూడవది ఏమంటాడంటే ఆ పద్దెనిమిదవ వచనంలో తాను శోధింపబడి శ్రమ పొందిన గనక శోధింపబడి వారికి సహాయము చేయడానికి వచ్చాడంట.
శ్రమ శోధ సహాయం
మూడు కారణాలు చెప్తూ ఉన్నాడు ఆయన శరీరధారిగా భూమి మీదకి రావడానికి. ఆయన రావాలనుకుంటే దేవదూతలాగా రావచ్చు, దేవుళ్ళలాగా రావచ్చు, లేదంటే ఇంకా రకరకాలుగా ఆయన రావచ్చు. కానీ మనలాంటి మానవ స్వభావము కలిగిన శరీరమును ధరించుకొని రావడానికి మూడు విషయాలు ఏమిటంటే, ఒకటి, పాప పరిహారం మనకి కలగజేయాలి. రెండవది, కనికరము మన మీద చూపించాలి. మూడవది ఏమంటున్నాడంటే తాను శోధించబడ్డాడు కాబట్టి శోధింపబడే వారికి సహాయం చేయాలి. ఇది ఆయన ఉద్దేశం. యేసుక్రీస్తు వారు భూమి మీదకి రావడానికి చాలా కారణాలు ఉన్నాయి. దానిలో ప్రధానమైన కారణం ఏమిటి అంటే పాప పరిహారము కొరకు. దేని కొరకు?
పరిహారం.
పాప పరిహారము. ఇందాక అయ్యగారు చెప్పినట్టుగా మరి మనకి ఇదిగో అందరికీ కలుగు సంతోషకరమైన సువర్తమానము.
సువర్తమానం.
ఏమిటి ఆ సువార్తయ్య అంటే పాప పరిహారము కలగజేయడానికి.
ఆ పాప పరిహారము అనేది చాలా ప్రాముఖ్యం. అందుకని అపోస్తలుడైన పౌలు ఏమంటాడంటే, తిమోతి సంఘానికి ఉత్తరం రాస్తూ తిమోతికి రాసిన మొదటి పత్రిక తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పదిహేను వచనంలో అంటున్నాడు, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చిన వాక్యము నమ్మదగినదియును పూర్ణాంగీకారమునకు యోగ్యమునదై ఉన్నది.
పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. నమ్మదగినదియు పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనదినై ఉన్నది.
చాలండి. పౌలు అంటున్నాడు, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చిన వాక్యము ఏంటంటే అది నమ్మదగినది, పూర్ణ అంగీకారం.
నమ్మదగినది.
అంటే మనం అంగీకరించదగిన మాట ఏదైనా ఉందంటే ఆయన భూమి మీదకి రావడానికి గల కారణాల్లో పూర్ణ అంగీకారము, నమ్మదగిన మాట ఏమిటంటే పాపులను రక్షించుటకు ఆయన భూమి మీదకి వచ్చింది, పాప పరిహారం కలుగ చేయడానికి.
పాపు
ఎందుకు ఆయన పాప పరిహారం కలుగ చేయడానికి వచ్చాడు? ఏ పాప పరిహారం కలగకపోతే ఏమవుద్ది? బైబిల్ గ్రంథంలో మనం పరిశీలన చేసినప్పుడు పాప పరిహారం జరగకపోతే మానవుడు చాలా కోల్పోతున్నాడు. ఒకటి ఏమిటంటే పాప పరిహారము కోల్పో పాప పరిహారము జరగకపోతే గనక, లేదంటే పాపము అనే దానిని మానవుడు కలిగి ఉండటం వల్ల మొట్టమొదటిగా అతడు ఏం కోల్పోతున్నాడయ్యా అంటే దేవుని యొక్క సహవాసాన్ని కోల్పోతున్నాడు. ఏం కోల్పోతున్నాడు?
సహవాసం.
దేవుని సహవాసం. దేవుని సహవాసం కోల్పోతే, దేవుని యొక్క తోడు మనం కోల్పోతే మన జీవితాల్లో చాలా కోల్పోతాం మనం. దేవుని సహవాసం కోల్పోవడం వల్ల శ్రమలలో మనకి సహాయకుడు అనేవాడు కనిపించడు. ఆపత్కాలంలో ఆయన నమ్ముకోదగిన సహాయకుడు.
సహాయం.
దేవుని సహవాసము అనేది మనం కోల్పోవడం వల్ల చాలా నష్టాలు కలుగుతాం. ఆది తల్లిదండ్రులు మరి ఆదాము అవ్వ వారి జీవితంలో వారు చేసిన పాపాన్ని బట్టి వారు మొట్టమొదటి ఏం కోల్పోయారు? దేవుని సహవాసాన్ని కోల్పోయారు. వారిని ఏదైనా వనంలో నుంచి దేవుడు ఏం చేశాడు? బయటకు తోలివేశాడు. కాబట్టి దేవుని సహవాసము మనం కోల్పోతాం. దేవుడు మన మధ్య ఉండడు. పాపము అనే దానికి పరిహారం లేకపోతే దేవుని సహవాసము అనేది మన జీవితంలో ఉండదు.
ఆ దేవుడు మనకు తోడై ఇమ్మానుయేలు దేవుడు అనే పేరు పెట్టబడింది కదా. ఆ ఇమ్మానుయేలు దేవుడు నీకు తోడుగా ఉండాలి అంటే నీ జీవితంలో పాప పరిహారం జరగాలి, పాపానికి ప్రాయశ్చిత్తం జరగాలి. పాపానికి ప్రాయశ్చిత్తం జరగకపోతే దేవుడు నీకు తోడుగా ఉండటం అనేది జరగదు. ఎందుకంటే పాపము దేవుడు ఇద్దరు కలిసి ఉండరు.
ఉండలేదు.
పాపము దేవుడు ఇద్దరు కలిసి ఒకచోటే నివాసం చేయరు, జరగదు అది. ఈ పాప పరిహారం జరిగితే గానీ ఆయన రాగలడు. ఈ పాపానికి ప్రాయశ్చిత్తం జరిగితే గానీ ఆయన సన్నిధి కానీ ఆయన కానీ నీకు తోడుగా ఉండగలుగుతారు. కాబట్టి దేవుని తోడు నీ దగ్గరికి ఆయన తీసుకొని రావడానికి నీకు పాప పరిహారం జరగాలి. లేకపోతే దేవుని సహవాసాన్ని కోల్పోతాం. కాబట్టి పాప పరిహారము జరగకపోవటం వలన మొట్టమొదటి ఏం జరుగుద్ది? దేవుని సహవాసాన్ని కోల్పోతాం. రెండవది, పాప పరిహారము జరగకపోతే ఏం కోల్పోతామంటే ఆరోగ్యాన్ని కోల్పోతామంట. కీర్తన గ్రంథంలో ముప్పై ఎనిమిదవ సంకీర్తన కీర్తనాకారుడు మనకి అక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. ముప్పై ఎనిమిదవ సంకీర్తన మూడవ వచనం, నీ కోపాగ్ని వలన ఆరోగ్యము నా శరీరమును విడిచిపోయెను, నా పాపమును బట్టి నా ఎముకలలో స్వస్థత లేదు.
స్వస్థత లేదు.
అంటే అన్నిసార్లు ఇదే అవ్వదు. స్వస్థత కలగకపోవడానికి చాలా కారణాలు ఉండొచ్చు. దానిలో ఒక కారణం ఏం చెప్తున్నాడంటే పాపం. కొన్నిసార్లు మనం డాక్టర్ల దగ్గరికి వెళ్తాం, టెస్టులు చేస్తాం, అన్నీ బాగున్నాయండి, మొత్తం ఏం లేదు మీలో, అసలుకి చక్కగా అన్నీ బాగానే ఉన్నాయి. మరి అన్నీ బాగుంటే ఎందుకు రోగం? కొన్నిసార్లు పాపం వలన బట్టి కూడా మన జీవితాల్లో ఏమి రాదంట, స్వస్థత వెళ్ళిపోతుంది, స్వస్థత రాదు. ఒకటి దేవుని సహవాసాన్ని కోల్పోతాం, రెండవది ఆరోగ్యాన్ని కోల్పోతాం, మూడవది ఏమనుందంటే పాపమును బట్టి డబ్బులు కోల్పోతాం. ఏం కోల్పోతాం? డబ్బులు ఉండవంట మన దగ్గర. మనం సంపాదించిన జీతము ఎక్కడుంటది? చిరిగిపోయినా సంచిలో వేసినట్టు అయిపోద్దంట.
సంచి.
నువ్వు ఎంత కష్టపడితే అంత కూడా నీ దగ్గర ఆగదు రూపాయి కూడా. చిరిగిపోయిన సంచిలో వేసినట్టు అయిపోతుంది. కారణం పాపం. కరువు వస్తుందంట పాపం వల్ల. ఏమొస్తుంది?
కరువు.
దావీదు కాలంలో ఒకసారి మూడు సంవత్సరాలు విడవకుండా కరువు వస్తే ఆ కరువుకు కారణం ఏమిటని దావీదు దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తాడు. ప్రార్థన చేసినప్పుడు దేవుడు దావీదుకి ఏమని చెప్తాడంటే, సౌలు గిబియోనులను హతము చేసినందుకు శిక్షగా ఇదిగో ఈ పరిస్థితి నీకు వచ్చింది.
అంటే పాపము చేయటం వల్ల ఇశ్రాయేలు ఏమనుభవించారు?
కరువు,
మూడు సంవత్సరాలు కరువు అనుభవించారు. అంటే కొన్నిసార్లు మన జీవితాల్లో కరువు, ఆర్థిక కరువు, ఆరోగ్య కరువు, లేదా కుటుంబంలో మనశ్శాంతి కరువు, ఈ కరువు అనేది మన జీవితాల్లో కలగటానికి పాపమే. పాపమే అంటే పాపం వల్ల చూడండి ఎన్ని నష్టాలు. ఒకటి, దేవుడు కోల్పోతున్నాం. రెండవది ఆరోగ్యం కోల్పోతున్నాం.
ఆరోగ్యం,
మూడవది డబ్బులు కోల్పోతున్నాం. నాలుగవది అసలు జీవమే కోల్పోతున్నాం. పాపం వల్ల వచ్చు జీతము జీవమే కోల్పోతున్నాం.
మరణం.
అంటే పాపం వల్ల ఎన్ని నష్టాలు ఉన్నాయి బైబిల్లో చాలా చక్కగా మనకి తెలియపరిచారు. పాపం వల్ల ఎన్ని నష్టాలు ఉన్నాయి. ఇన్ని నష్టాలు కలిగి మానవుడు జీవిస్తూ ఉంటే సర్వోన్నతుడైన దేవుడు, కనికరం కలిగిన దేవుడు, ఆయన తన ప్రజలు నష్టంలోనూ బాధలో ఉండటం ఆయన ఎప్పటికీ ఇష్టపడడు. ఎందుకంటే ఆయన ఎప్పుడు కూడా కనికరం కలిగిన వాడు. ఆయన ఎవరంట? యెహోవా అందరికీ ఉపకారి. ఆయన కనికరం కలిగిన దేవుడు. తన ప్రజలు, తన బిడ్డలు బాధపడటం, వ్యాధుల్లో ఉండటం, దుఃఖంలో ఉండటం ఆయనకి సంతోషం కాదు. ఆయన ఆనందించే దేవుడు కాదు. కాబట్టి ఆయన ఆలోచన చేసి ఈ పాపములో నుండి ఏ విధంగా అయినా నా ప్రజలను విముక్తి చేయాలి, దీనికి పరిష్కారం ఏమిటి అని ఆలోచన చేసి ఆయనే స్వయముగా తన కుమారుడైన యేసుక్రీస్తును భూమి మీదకు పంపించాడంట. అందుకనే దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు.
ప్రేమించు
ఆ ప్రేమించి ఏం చేశాడంట?
కాగా కుమారుని అనుగ్రహం.
తన ఏకైక కుమారుణ్ణి మనకిచ్చేశాడు. అదే ఆయనకున్న ప్రేమ. ఏ మానవుడు నశించుకోవడం కానీ, బాధపడటం కానీ, కష్టపడటం కానీ ఆయనకి ఇష్టం ఉండదు. మన చుట్టుపక్కల వాళ్ళు సంతోషిస్తారు. మనం బాధపడినా, మనం దుఃఖంలో ఉన్నా, శ్రమలో ఉన్నా, వీడికిట్టా జరగాల్సిందేలే, వీడికిట్టా అవ్వాల్సిందేలే అని మన చుట్టుపక్కల వాళ్ళు సంతోషిస్తారేమో కానీ దేవుడు ఏ ఒక్కరు నశించుట ఇచ్చి ఎంపక అని ఉంటుంది. ఆయనకి ఇష్టం ఉండదు అంటే ఎవరు నశించుకోవటం. కాబట్టి పాపములో ఉన్న మనలను, పాపం వల్ల కలుగుతున్న నష్టాలలో కూరుకుపోతున్న మనలను ఆయన రక్షించడానికి వచ్చాడు. పాపంలో నుంచి బయటపడాలంటే మనకు మనంగా బయటపడలేమండి పాపాన్ని. అందుకని ఒక ఆయన దేంతో పోల్చాడంటే ఊబితో పోల్చాడు. ఏంటి ఊబి? ఊబిలోకి దిగినోడు ఎంత పైకి రావాలని ప్రయత్నం చేస్తాడు, అంత లోపలికి వెళ్ళిపోతూ ఉంటాడు ఊబిలో ఉన్నప్పుడు. అందుకనే దానికి సంబంధించిన వ్యక్తులు ఏం చెప్తారంటే తొందరపడి పైకి పరుగు ఎక్కేయాలనే ప్రయత్నం చేయకూడదు. ఎక్కుతున్న కొద్దిగా ఏమవుద్ది? పాపం కూడా అంతే. నువ్వు పాపం నుంచి బయటకు రావాలని ఎంత తొందరపడతా ఉంటావో అంత లోపలికి వెళ్ళిపోతూ ఉంటావు.
పాపంలో ఉన్నవాడు ఊబిలో ఉన్నవాడితో సమానం. వాడు వాడుగా బయటికి రాలేడు. వాడు బయటికి రావాలి అంటే ఎవడు ఒడ్డునున్నవాడు లాగాలి బయటికి. ఇప్పుడు ఒడ్డునున్నవాడు ఎవరయ్యా అంటే యేసు క్రీస్తు ప్రభు ఒక్కడే. దేవునికి స్తోత్రం. నాలో పాపం ఉన్నదని మీలో ఎవరైనా స్థాపించగలరా అని అడిగిన వాడు ఈ భూమి మీద ఏకైక వ్యక్తి యేసుక్రీస్తు వారు అక్కడే. ఆయనలో పాపాన్ని ఎత్తి చూపించుదామని ఆ రోజుల్లో పరిసయ్యులు, శాస్త్రులు, లేకపోతే సద్దూకయ్యులు వీళ్ళందరూ కూడా చాలా ఆయన వెంబడించారు. కానీ ఆయనలో ఎక్కడ కూడా ఏ దోషము. అందుకని పిలాతు అంటాడు, ఈయనలో నాకు ఏది, ఈ నీతిమంతుని జోలికి నువ్వు పోవద్దని తన భార్య చెప్పినప్పుడు అతడు చేతులు కడుక్కున్నట్లుగా చూస్తున్నా. అంటే ఆయనలో ఏ పాపము లేదు. ఇంకా మా భూమి మీద ఉన్న ప్రతి ఒక్కడు ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు కృపను పొందలేని స్థితిలో ఉన్న వాళ్ళమే.
దేవుడు కోల్పోతుంది.
ఇంకెవరైనా పాపంలో ఉన్న వాళ్ళే. కాబట్టి ఏ పాపము లేనివాడు పాపరహితుడు ఆయన ఒక్కడే, ఒడ్డునున్నవాడు. అందరూ ఊబిలోనే ఉన్నాం. ఆయన ఆ ఊబిలో నుంచి బయటికి తీయడానికి భూమి మీదకి వచ్చాడు. ఎందుకంటే ఆ పాపపు ఊబిలో మనం చాలా కోల్పోతున్నాం. ఆ కోల్పోతున్న వాటి నుంచి నిన్ను రక్షించి మరల ఒడ్డుకి పిలిచి తప్పిపోయిన కుమారుని ఏ విధంగా అయితే కడిగి ప్రశస్త వస్త్రాలు ధరించి మరలా ఉంగరం తొడిగించి చెప్పులు తొడిగించి ఉన్నతమైన స్థితిలో కూర్చోబెట్టాడు, నిన్ను నన్ను అలా కూర్చోబెట్టడానికే ప్రభు భూమి మీదకు వచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పాపమెల్లను పరిహరింపను పరమరక్షకుడవతరించెను, పాపమేలను
పరమరక్షకుడవతరించెను.
దాపు చేరిన వారికి డుగడు భాగ్యము, మోక్ష భాగ్యము. దాపు చేరిన వారికి డుగడు భాగ్యము, మోక్ష భాగ్యము. చింతలేదిక యేసు పుట్టెను వింతగాను
మందున
చింత చేరెను రండి సర్వజనాంగమా, సంతసమందుమా. చింత చేరెను రండి సర్వజన
జనాగమ
సంతసమందుమా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పాపం వలన మానవుడు ఇన్ని నష్టాలు కలిగి ఉన్న దాన్ని దేవుడు చూసి తన ఏకైక కుమారుని మన దగ్గరికి పంపించి ఆ పాపపు ఊబిలో ఉన్న మనల్ని బయటకు లాగడానికి ఆయన పంపించాడు. కాబట్టి పాపంలో నుంచి బయటపడాలంటే మనకు మనంగా బయటకు రాలేము. ఈ రోజున చాలా మంది వారు చేసిన పాపాలను బయట బయటకు రావడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. అన్నదానం అని, వస్త్రదానం అని, ఇంకొక దానం అని, ఇంకో దానం అని అన్నిలు పదకొండు దానాలు చేస్తారంట. ఈ దానాలు ఏవి కూడా మనల్ని పాపంలోంచి బయటకు తీసుకొని రాలేవు. ఒకవేళ ఆ దానాలే నిన్ను బయటకు తీసుకొస్తే డబ్బులు ఉన్న వాళ్ళందరూ పాపం లేని వాళ్ళే, ఎందుకంటే వాడు అన్నీ చేయగలడు, అన్ని దానాలు. కాబట్టి పాపములో నుంచి బయటికి రావాలి అంటే మన సత్క్రియలు, మన నీతి క్రియలు దేవుని సన్నిధిలో ఏంటంట మురికి గుడ్డలు అన్నాడు భక్తుడు. మన సత్క్రియలు ఆయన సన్నిధిలో పనిచేయవు, మన మంచి పనులు పనిచేయవు. మనం అనుకుంటాం మనం చేసే ఈ మంచి పనులు మన పాపాన్ని పరిహరిస్తాయిలే అని. కాదండి, పాపమును పరిహరించగలిగిన వాడు యేసు ఒక్కడే. ఆ యేసుని పాపాన్ని పరిహరించాలంటే మూడు విషయాలు చెప్తున్నాడు. ఒకటి ప్రార్థన. పాప పరిహారం జరగాలంటే ఏం జరగాలి? ఈ ప్రార్థన. యోనా గ్రంథంలో నినివే పట్టణస్తులు వారి పాపమును బట్టి వారు దేవుని పాదాల దగ్గర ఏడ్చారు, గోజాడారు, కన్నీరు గార్చారు, ఉపవాసం ఉన్నారు. దానిని బట్టి దేవుడు ఏం చేశాడు? వారి పాపాలను క్షమించాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి పాపము క్షమించబడాలంటే నువ్వేదో దానాలు చేస్తే పోదు సుమా. పాపము క్షమించబడాలంటే నువ్వు ప్రార్థన చేయాల్సింది అంతే. ప్రార్థనే పరిష్కారం. రెండవదిగా పాపము క్షమించబడాలి అంటే పరిశుద్ధాత్మ దేవుని సహాయం కావాలి. ఏం కావాలి? పరిశుద్ధాత్మ దేవుని సహాయం. అందుకనే ఆ ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి మనలను ఏమంటుంది చూడండి. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనం, రెండవ మొదటి వచనం చూడండి.
కాబట్టి ఇప్పుడు యేసుక్రీస్తు నందున్న వారిని ఏ శిక్ష విధియు లేదు.
ఆ ఆ ఆ ఏ శిక్షా విధి లేదు. చదవండమ్మా. క్రీస్తు యేసునందు జీవమునిచ్చి ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను. చాలు, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆత్మ యొక్క నియమము దేనిలో నుంచి విడిపించిందంట? పాప మరణముల నియమము నుండి. అంటే పాపం ఆత్మ పరిశుద్ధాత్మ సహాయం లేకుండా ఒకడు బయటకు రాలేడు. మొదటిది ఏమిటయ్యా అంటే ప్రార్థన పాపంలో నుంచి బయటకు తీసుకుని వస్తుంది. రెండవది ఏమిటయ్యా అంటే పరిశుద్ధాత్మ పాపములో నుండి నిన్ను బయటికి తీసుకుని రాగలదు. మూడవది ఏమిటయ్యా అంటే దేవుని వాక్యము నిన్ను పాపములో నుంచి బయటకు తీసుకుని రాగలదు. అందుకనే యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము, యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము ముప్పై రెండో వచనం చూడండి. అప్పుడు సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయునని చెప్పగా, సత్యము ఏం చేస్తుందంట?
చేయును. స్వతంత్రుడు.
ఆ స్వతంత్రులుగా అంటే బానిసత్వంలో నుంచి విడుదల. సత్యం అంటే ఏమిటి? యోహాను సువార్త పదిహేడు పదిహేడులో ఏముందంటే నీ వాక్యమే సత్యము అని అన్నాడు.
వాక్యమే సత్యం.
అంటే వాక్యం ఏం చేస్తుందంట? ఒక మానవుడిని స్వతంత్రుడిగా బానిస నుంచి విడుదల. ఏ బానిసత్వం? మనం పాప బానిసత్వం నుంచి. కాబట్టి మూడు విషయాలు మీకు చెప్తూ ఉన్నాను. పాపములో నుంచి బయటకు రాకపోతే ఒకటి దేవుడిని కోల్పోతాం, రెండవది ఆరోగ్యం కోల్పోతాం, మూడవది డబ్బులు కోల్పోతాం, నాలుగవది జీవాన్ని కోల్పోతాం. ఆ పాపములో నుంచి నువ్వు బయటికి రావాలి అంటే మూడే మూడు మార్గాలు. ఒకటి ప్రార్థన, రెండవది పరిశుద్ధాత్మ, మూడవది దేవుని వాక్యం. ఈ మూడుని ఎప్పుడైతే నువ్వు ఆశ్రయిస్తావో దేవుడు నిన్ను నీ బంధకాల నుంచి విడుదలనిచ్చి నిన్ను ఉన్నతమైన స్థితిలో నిలబెడతాడు. అట్టి కృప దేవుడు ఈ క్రిస్మస్ దినాల్లో మనందరికీ అనుగ్రహించును గాక.